హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది ఎవరైతే మనకి నర్సింగ్ అసిస్టెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, మనకి ఆ ఎగ్జామినేషన్ రాసాము, రన్నింగ్ కంప్లీట్ అయిపోయింది మనకి జనవరిలో. ఆ తర్వాత వీళ్ళతో పాటుగా ఏదైతే ఉమెన్ మిలిటరీ పోలీస్ అంటే ఉమెన్ ఆర్మీ జీడీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా రిజల్ట్ అయితే రిలీజ్ చేశారు. మరి ఈ యొక్క రిజల్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు డౌట్ అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే joinindianarmy.nic.in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఫైనల్ రిజల్ట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీకు ఇక్కడైతే చూపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఉమెన్ ఆర్మీ మిలిటరీ పోలీస్ ఉంటుంది కదా, దానికి సంబంధించింది. సెకండ్ వచ్చేసి సిఫాయి ఫార్మా సంబంధించినటువంటిది అయితే ఉండడం జరిగింది. థర్డ్ వచ్చేసి మనకి నర్సింగ్ అసిస్టెంట్ సంబంధించింది అయితే ఉండడం జరిగింది అన్నట్టు. ఈ ఫస్ట్ త్రీ కూడా మనకైతే చాలా ఇంపార్టెంట్ సంబంధించినటువంటివి రిజల్ట్ ఇవి కూడా. ఓకే, చాలామంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు వీటి గురించి. కాబట్టి ఎవరైనా వీటి కోసం వెయిట్ చేస్తే ఖచ్చితంగా మీరైతే వీటిని అయితే ఇప్పుడైతే క్లిక్ చేసి మీరు యొక్క రిజల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ వీటి గురించి నేను టెలిగ్రామ్లో పెట్టాను కాబట్టి టెలిగ్రామ్కి వెళ్ళి మీరు లేదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏంటంటే ఇక్కడ మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటున్నాను, చేసుకొని చూపిస్తాను మీకు. ఓకేనా? సో మరి ఏదైతే ఇప్పుడు ఈ యొక్క రిజల్ట్లో పాస్ అయిపోయిన వాళ్ళు మనకి ఏంటంటే రిపోర్టింగ్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 16, 2024 వరకు వాళ్ళకి రిపోర్ట్ చేయాలని చెప్పారు. ఎక్కడ రిపోర్ట్ చేయాలంటే మీ యొక్క ఏఆర్ఓ ఏదైతే ఉంటుందో సికింద్రాబాద్ ఏఆర్ఓ అయితే సికింద్రాబాద్ ఏఆర్ఓ, వైజాగ్ ఏఆర్ఓ అయితే వైజాగ్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ అయితే గుంటూరు ఏఆర్ఓ వాళ్ళకి సంబంధించినటువంటి సెంటర్లో మీరు రిపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు ఏఆర్ఓది మనకి నర్సింగ్ అసిస్టెంట్ ఇది ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే 1 2 3 4 5 6 7 8 మెంబర్స్, 8 మెంబర్స్ తీసుకున్నారు గుంటూరు ఏఆర్ఓలో. ఇవే వేకెన్సీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ ఏఆర్ఓలో వచ్చేసి మనకి ఎంతమంది అంటే 1 2 3 4, 4 మెంబర్స్ ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి విశాఖపట్నం ఏఆర్ఓ కనుక చూసుకున్నట్లయితే 1 2 3 4 5 అన్నట్టు 5 మెంబర్స్ అన్నట్టు. సో ఈ విధంగా మనకైతే వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. వీటిని అయితే ఫుల్ఫిల్ చేశారు. ఇంకా వేరే లిస్టు, సెకండ్ లిస్టు అటువంటిది ఏమైనా మీకు ఏమైనా డౌట్ ఉండొచ్చేమో, కానీ అలా కనుక ఉన్నట్లయితే వాళ్ళు మీకు డైరెక్ట్ కాల్ చేస్తారు తప్ప మీకు వేరేలా మళ్ళీ వెబ్సైట్లో అయితే పెట్టరు, లేదా మెయిల్ అయితే చేస్తారు, అంతే తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఇప్పుడు మనకి ఆర్మీ జీడీలో ఉమెన్ మిలిటరీ పోలీస్ ఉంది కదా, వీళ్ళు వచ్చేసి మనకు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఇది కూడా మనకైతే వైజాగ్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ వైజ్గా మనకి ఇచ్చారు. ఇక వెళ్తే ఇంకా ఇక్కడ బెస్ట్ జోక్ ఇది, గుంటూరు ఏఆర్ఓలో 1 మెంబర్ని తీసుకున్నారు. ఆమె ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు ఆమె. ఓకేనా? ఇప్పుడు సికింద్రాబాద్ ఏఆర్ఓలో 1 2 3 4 మెంబర్స్ అయితే తీసుకోవడం జరిగింది ఉమెన్ ఆర్మీ జీడీలో. విశాఖపట్నంలో ఓకే 1 2 3 4 5, 5 మెంబర్స్ అయితే సెలెక్ట్ కావడం జరిగింది. ఈ అగ్నివీర్ జీడీలో మనకి ఎక్కువ మంది స్ట్రెంత్ తీసుకుంటారు, కానీ నర్సింగ్లో తర్వాత ఉమెన్ మిలిటరీ పోలీస్ దీంట్లో కూడా తక్కువ మెంబర్స్ని తీసుకోవడం జరుగుతుంది. కానీ మనం ఇప్పుడు నెక్స్ట్ టైం రాయబోయేదానికి ఎవరైతే నర్సింగ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటారు కదా, మనకు మాత్రం చుక్కలు కనిపిస్తాయి పేపర్ మాత్రం. ఆ చుక్కలు కనిపించకుండా ఉండాలంటే ముందుగానే ఇప్పటి నుంచి ప్రిపేర్ కాండి. మన యొక్క యూఎఫ్ జాబ్లో ఈ యొక్క నర్సింగ్ సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయితేనే గెటిన్ అవుతారు. దయచేసి చెప్తున్నాను, నర్సింగ్ పేపర్ అయితే లాస్ట్ టైం రాసిన వాళ్ళకి ఒకసారి అడిగి చూడండి, పేపర్ ఎలా ఉందిరా బాబు, ఎలా ఉంటే అసలు నీకు ఏమన్నా కనీసం కొద్దిగా అటెంప్ట్ చేసావా అని ఒకసారి అడిగితే వాళ్ళు చెప్తారు ఐఐటి నీట్ లెవెల్లో పేపర్ ఉంది మనకు, అంటే ఆ స్టాండర్డ్ అలా ఉంటుంది మనకి, అంతేగాని చెప్తున్నాను నేను. ఓకేనా? నీట్ లెవెల్లో మనకు ఉండడం జరిగింది అన్నట్టు. అంత స్టాండర్డ్ మనం తేవాలంటే మన దగ్గర ఇప్పటి నుంచి అంత సత్తా ఉండాలి, మన అంత రిజల్ట్ కనబరచాలంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాల్సిందే మనం. ఇంకా కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, thank for watching, all the best. And ఈ యొక్క రిజల్ట్ పీడిఎఫ్లో అయితే నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోండి.